అమ్మ నా బుధవార
ఆపిమందండి.
కూర్చోని తానాలు కుసుమలకి బారాయి, నిలబాడు తానాలు నిమ్మలకి బారాయి, అవి ఒంగోలు తానాలాయి.
ఎందుకు? ఆ ఆ
అమ్మో గంగరావో
ఆ
అమ్మోరి ఒంగోని తానాల వంగలకి బారి, బాబోరి కూర్చోరు తానాల కుసుమలకి బారి, నైనోరి సోడాసా కనకాంగోరి సూపులకే మాయం, బాబోరి వన్నేసి నిలగాంగా వయ్యారా గంగర్.
ఆ
ఓరి గంగోరి ఎంత సొంగారమర్రా ఓలమ్మా ఓరి నాయన కునికి గ్రోరి పోపులోన బాబోరి దేశాన గిలిమైన చీరొకటే గట్టే.
ఆ
ఆహా నాయన అయ్యయ్యో నాయన అమ్మ రాజాల మీద రోరి నమ్మైనా మాయం బాబోరి రామచంద్ర అమ్మ ఓరి సిరికుళ్ళు ఓరి సిరిపుసురా మరి సేదాగన్య బాబోరి అమ్మ వేగాల కొమ్ముని ఎప్పుడైతే నాయన వంగోని తానాలు వంగలకి బారాయి, నిలబడి తానాలు నెమ్మలకి బారాయి, డాకోని తానాలు డబ్బలకి బారి నాయన నాయన దానం చేసుకుంటుంది. చక్కగా దానం చేసుకొని చీర మార్చుకొని నగలేసుకొని చీర మార్చుకొని నాయన దానం చేసుకొని చీర మార్చుకొని నుండి నేను నగలేసుకుంటాను. అమ్మా నీ నగల ధరించి దానరా మా బావ బావ నన్ను పెళ్లి చేసుకొని నా భర్త నన్ను చూసి వాళ్ళ మంది నుంచి ఇంటికి వెళ్ళి రావాలి, ముస్తాబవుతాను. గంగా నేను రాజుని పొంగించి నాటికి ముస్తాబవుతానన్నదరా. ఓరి నాయనా
నిలుపుటత్వంలో లేనవలసి వస్తుంది.
అలాగే దానం చేసుకుపోయింది, పసుపు కుంకాలతో దానం చేసింది.
ఆ ఆ ఆ
అంటే పసుపుతో దానం చేసుకుంటే పాపదోషాలు పోతున్నాయి.
ఆ ఆ
ఏమి అల్లని విడాతములోని నీడలు చూసిందే దేవి.
ఏంటైనా ఓరి తమ్ముడు, నువ్వు ఆగవయ్యా నాయనా. తల్లి గర్భము నుంచి పుట్టినప్పుడు ధనము దారు ఎవరు వెళ్ళిపోయినాడు ఎండరాదు. ఏమి తల్లి గర్భము నుంచి పుట్టినప్పుడు ధనము దారు ఎవరు వెళ్ళిపోయినాడు ఎండరాదు. నక్షలధికారైనా నవన మెన్నము గాని మెరుగు బంగారము మింగబోడు. ఎంత మాధ్యని చేసి వెర్రటి గునుగాని కూడబెట్టిన సొమ్ము కొడవబోరు. అయినా పొందుగా మరుగైన భూమునోపన పెట్టి దాన ధర్మము నాక దాసి దాసి తుతక దొంగల గౌను దొరల గౌను. దుట్ట శివగార నరసమ్మ దురద దూర శ్రీ భూషణ వికాస ధరణి పురనివాస. అవునమ్మా దేవి మహాతల్లి రాజ్యానికి రంభా దేశానికి దేవి నా గంగ మొత్తం అవుతాదు వేళ.
పాటలు ఎగిరిపోతాయి.
అమ్మోరి నిలువిట అద్దములోనా చెల్లు నీడ చూసింది, కొత్త పంచంతో కొప్పులు వచ్చింది. ఏమి
ఎక్కడికి అన్నం చాలుతుందో చాలదో.
నిలువుటద్దంలోని నీడలు చూసింది, వంగ పాపిడి చూసి వాళ్ళ జడలేసింది. నేను ఎండి చిక్కల కలతోనా నా ఉనికి తనుకుల గంగా నా వయ్యారి గంగరా నా వంగరాలు చూస్తారా నా వంచి వంచి దువ్వింది. వాళ్ళని అద్దారు నలగలరా నా నాచారయ్యింది. గొప్ప పై వచ్చారా అమ్మ జల్లు దగ్గర ఆడింది, అమ్మ చెంప దగ్గర రాసింది, చంపింగ నలరా.